మీడియా మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్య పట్ల ముఖ్యమంత్రి గారు చూపెడుతున్నటువంటి శ్రద్ధను గమనించి, స్టేక్ హోల్డర్స్లో అందరితో చర్చించి, ఏ విధంగా విద్యలో సంస్కరణలు తేవాలి, ఏ డైరెక్షన్లో వెళ్ళాలి అనేటువంటి అంశం మీద ఈనాడు మా మిత్రుడు కత్తి వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో సదస్సులు నిర్వహిస్తున్నందుకు సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, నేను ఒక విద్యావేత్తగా, ఉపాధ్యాయుడిగా, ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా ఇదే వేదిక మీద చాలా సదస్సులు నిర్వహించడం జరిగింది. రెండు వేల పదమూడులో ఒక అంతర్జాతీయ సదస్సు నిర్వహించాం. Millennium Development Goals two thousand fifteen అనేటువంటిది ఒకటి అంతర్జాతీయ సదస్సు నిర్వహించాం. అందులో గోల్ నెంబర్ టూ మనకి ఏం చెప్తుందంటే, సార్వత్రిక విద్య అట్లీస్ట్ ప్రాథమిక స్థాయిలో జరగాలనేటువంటిది. రెండు వేల పదిహేను వెళ్ళిపోయింది. ప్రాథమిక స్థాయిలో అందరికీ సమానమైన విద్యను మనం అందించలేకపోయినాం. మళ్ళీ రెండు వేల పదిహేనులో ప్రపంచ దేశాలన్నీ కూర్చొని మరొక ఎజెండాను మనం ముందు పెట్టినాయి. That is Sustainable Development Goals, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు. దాంట్లో గోల్ నెంబర్ ఫోర్ మనకి ఏం చెప్తుంటే, inclusive, equitable, quality education and life long learning opportunities for all people. ఇది జరగాలి. ఈ ఎజెండా టేకప్ చేసిన తర్వాత ఇప్పటికి తొమ్మిది సంవత్సరాలు అయింది. ఇంకా ఆరు సంవత్సరాలు మాత్రమే నిలిపింది మన టార్గెట్కి, టూ థౌజండ్ థర్టీకి. ఈ పరిస్థితుల్లో అట్టడుగున ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని విద్యాభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళాలి అంటే గవర్నమెంట్తో పాటు ఎన్జిఓస్ ముందుకు రావాలి. దాంట్లో స్టేక్ హోల్డర్స్ అనేటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘ మిత్రులు, ప్రైవేట్ రంగంలో ఉన్నా, గవర్నమెంట్ రంగంలో ఉన్నా, ఎయిడెడ్ రంగంలో ఉన్నా అందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి తమ అభిప్రాయాలు చెప్పి ఈ ప్రభుత్వంతో ఈ విద్యారంగంలో నూతనమైన సంస్కరణ చేపట్టడానికి ప్రయత్నం జరగాలి. ఆ మిషన్లో భాగంగా ఇవాళ టిఎల్ఎఫ్ నల్గొండలో మూడవ సదస్సు నిర్వహిస్తున్నది. వారికి అభినందనలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి, ముఖ్యంగా లాస్ట్ రోలో ఉండేటువంటి లాస్ట్ మ్యాన్ కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేటువంటి అందాలి. అప్పుడు మాత్రమే అభివృద్ధి ఫలాలు అందరికీ సమానంగా చేర్చబడతాయనే ఉద్దేశంతో మేము ఈ సదస్సులో పాల్గొంటున్నాం. I congratulate all the members who are in T L F for organizing seminar. ఇందులో మాట్లాడేటువంటి ప్రతి సభ్యుని కూడా ఈ డైరెక్షన్లో మాట్లాడి ఈ ప్రొసీడింగ్స్ అన్ని కూడా మన ముఖ్యమంత్రి గారికి ఒక నివేదిక రూపంలో సమర్పించిన సమర్పించినట్టయితే. గ్రౌండ్.